Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికైతే మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి అయితే పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులను నేరుగా రైతుల ఖాతాల్లో జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకుని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీనైతే తిరిగి చెల్లించి ఉండి, అదేవిధంగా వారి గ్రామ వార్డు సచివాలయంలోను లేదా రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ అవడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. ఈకేవైసీలో ఈ క్రాప్లో ఖచ్చితంగా నమోదై ఉండి గ్రామ వార్డు సచివాలయంలోను రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాల్లోనే జమ అవడంతో పాటు వారికి మెసేజ్లు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించగా, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని కూడా చెల్లించి ఉండాలని, అలా చెల్లించి ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. ఈకేవైసీ ఈ క్రాప్ ఖచ్చితంగా చేయించుకొని వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకుని ఉంటే ప్రతి ఒక్కరికి గోల్డ్ లోన్, పట్టా పాస్బుక్ లోన్ జమ కాబోతున్నట్లు తెలియజేశారు. సో చూసారండి, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.